స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందిగా. ఆ లింక్ షేర్ చేయి నా వాట్సాప్లో. పార్టిసిపేట్ అయ్యారా ఎవరన్నా?
షేర్.
డైరెక్ట్ జాయిన్ అయ్యేటట్టు పెట్టు.
అది రికార్డ్.
ఇన్స్టా కూడా కింద తీసేయి. వన్ ఆల్రెడీ జాయిన్ అయ్యారు. మళ్ళీ లేదా? హలో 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 హలో, వినపడుతుందా అండి? Hello hello.
హలో అండి, అందరికీ హాయ్. ఒకసారి చూసే వాళ్ళు నాకు హాయ్ చెప్పరా? కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి నుండి లైవ్లో మనం కొత్త స్టాక్ అనేది చూపెడతాము. సో ఒక్కసారి మీరు చూడండి. ఈ టాప్ వచ్చేసి మనకి ఎల్ సైజ్లో ఉంది, ఫుల్ గేరా, అంబ్రెల్లా కట్. ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంది. కలెక్షన్ నచ్చితే ఒకసారి లైక్ చేయండి మన ఛానల్ని. మీరు లైక్ చేస్తే నాకు ఇక్కడ మనకి రీచ్ అనేది ఎక్కువ ఇస్తారు యూట్యూబ్లో, ఫస్ట్ టైం కదా. అండ్ ఇవాళ వచ్చేసి 1000కి 3 టాప్స్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇన్స్టాగ్రామ్ అట్లా పెట్టి ఇప్పుడు ఇట్లా పెడతాను.
హలో, నేను కింద లింక్ అనే ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను, మీకు కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9985830930. బ్యాక్ కెమెరా పెట్టు. హలో, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయరా? మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన అఫీషియల్ పేజ్ వచ్చేసి ఇన్స్టాలో NV fashion store అని ఉంటుంది.
సౌండ్ సౌండ్
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ఒకసారి నాకు కూడా తెలుస్తుంది ఎంతమంది చూస్తున్నారు అంటే ఎక్కడి నుండి రీచ్ అవుతుంది, ఎంతమంది చూస్తున్నారు అని కూడా అర్థమవుతుంది. ఇంక ఇప్పటి నుండి మనం యూట్యూబ్ లైవ్ లోనే కొత్త కొత్త ప్రోడక్ట్స్ అనేవి తీసుకొస్తాను. ఇవాళ వచ్చేసి frocks అండ్ tops తీసుకొచ్చాము. చాలా తక్కువ బడ్జెట్ లోనే మనం తీసుకొచ్చాము. సో 1 by 1 నేను చూపెడతాను, కానీ నాకు ఒక్కసారి మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారనేది తెలియాలంటే ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. అండ్ కలెక్షన్ నచ్చితే ఎలా ఉందో కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తే ఎక్కడికి నాకు రీచ్ అవుతుంది. మనం లైక్ చేయడం వల్ల కూడా మన యూట్యూబ్ రీచ్ అనేది ఎక్కువ వస్తుంది. అందుకోసమే ఒకసారి లైక్ చేస్తే ఇంకా చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, ప్లీజ్ కామెంట్ చేయండి. సో అరౌండ్ 11 మెంబర్స్ దాకా కామెంట్ చేశారు. 2 మెంబర్సే, 11 మెంబర్స్ చూస్తున్నారు, 2 మెంబర్సే కామెంట్ చేస్తున్నారు. హాయ్ మేడం, బాగున్నారా? కువైట్ అండి. Thank you, thank you అండి. రమణ, డివి రమణ, రమణ హాయ్ అండి. లావణ్య హాయ్, హాయ్ అండి. చాలా thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఇంక ఇప్పటి నుండి చాలా మంచి మంచి కలెక్షన్ అనేది నేను అప్డేట్ చేస్తాను. అసలు మార్కెట్లో లేని ప్రైస్కే మనం ఇవ్వడానికి ట్రై చేస్తాము. అయితే మన ఛానల్ గురించి కొంచెం ఇంట్రో ఇవ్వాలనుకున్నా ఏంటంటే, ఇప్పటి నుండి మన ఛానల్లో నా కంటెంట్ కాకుండా ఇప్పటి నుండి మనం బిజినెస్ ని స్టార్ట్ చేస్తున్నాము. చిన్న బిజినెస్, నన్ను సపోర్ట్ చేయండి. దాంట్లో మెయిన్ గా ఇప్పుడు కలంకారీ ప్రోడక్ట్స్ ని మనం ఇంట్రడ్యూస్ చేసాము. కలంకారీ ప్రోడక్ట్స్ లో saris, silk saris, cloth soon మనం హోల్సేల్ కూడా అందరికీ ప్రొవైడ్ చేస్తున్నాము. అయితే చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, అక్క మీరు కొంచెం టాప్స్ రీజనబుల్ రేట్స్ లో తీసుకురండి, చాలా మంది వెయిటింగ్ ఉన్నారు అంటే వాళ్ళ కోసమే నేను టాప్స్ రీజనబుల్ రేట్ లో తీసుకొచ్చాను. ఇంకా ముందు ముందు 3 పీస్ సెట్స్ అనేవి అండ్ కార్డ్ సెట్స్ అనేవి అసలు ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్ లో తీసుకురాబోతున్నాను. అందుకే ఇప్పటి నుండి నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే 10 మందికి ఇంకా ఎక్కువ రీచ్ అవుతుంది. మార్కెట్ లో చాలా మంది బిజినెస్ చేస్తారు కానీ తక్కువ ప్రైస్ లో ఎవ్వరు ఇవ్వట్లేదు, వాళ్ళ ప్రాఫిట్ అనేది చూసుకుంటున్నారు. సో నేను ఒక ప్యాషన్ తోని మీ ముందుకు వస్తున్నాను. సో నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. సో లేట్ చేయకుండా మనం ఈ రోజు లైవ్ ని కంటిన్యూ చేద్దాము.
సో ఫస్ట్ టాప్ వచ్చేసి ఇది మనకు ఎల్ సైజ్ లో ఉంది, ఒక్కసారి చూడండి. So all over India free shipping. బయట కంట్రీస్ కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయండి. ఒక్కసారి చూడండి, all over India free shipping చేస్తాము. బయట కంట్రీస్ కి ఛార్జెస్ అనేవి అప్లికేబుల్. ఇది డార్క్ గ్రీన్ లో మనము తీసుకున్నాము. ఫస్ట్ టాప్ వచ్చేసి డార్క్ గ్రీన్ లో మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న అంబ్రెల్లా కట్ కి మనం కట్స్ అనేది తీసుకున్నాము స్టార్టింగ్. అయితే యోక్ పార్ట్ అనేది చాలా బాగుంది, మీరు చూడండి. మిర్రర్ వర్క్ తో అనేది చెమ్కి వర్క్ తోనే డిజైన్ చేశారు. అయితే హ్యాండ్స్ కూడా కొంచెం వర్క్ అనేది ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ అనేది మీరు చూసినా కూడా అర్థం అవుతుంది. లోపల లాకింగ్ సిస్టమ్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్ సైజ్ లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మీరు నాకు డిఎం చేయండి. ఫోన్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేస్తాను, 9985830930. దీని రేట్ వచ్చేసి కేవలం 450 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి తొందర. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంబ్రెలా కట్ లో తీసుకున్నాము, చాలా బాగుంది. Maroon cum red mix colour. ఒక్కసారి మీరు చూడండి, యోక్ పార్ట్ లో బటన్స్ అనేవి వచ్చాయి. నెక్స్ట్ నెక్ అనేది చాలా బాగుంది. ఇది ఎం సైజ్ లో ఉంది. ఒకసారి మీరు చూడండి, గేరా కూడా ఎంత బాగుందో. ఆఫీస్ వేర్ కైనా పార్టీ వేర్ కైనా చిన్న అకేషన్స్ కి మాత్రం ఖచ్చితంగా వేర్ చేయొచ్చు. మంచి చున్నీ అంటే మంచి బాటమ్ తీసుకుంటే చాలా ఎలిగెంట్ గా ఉంటుంది, చాలా క్లాస్ గా ఉంటుంది. ఒకసారి హ్యాండ్స్ కూడా చూడండి, మనకు పట్టి అనేది వచ్చింది. మీరు ఇప్పుడు చూసే టాప్స్ అన్ని బ్రాండెడ్ వి, నార్మల్ క్వాలిటీ కాదు. నేను బయట తీసుకురాలేదు, షోరూమ్ ప్రొడక్ట్స్ ని మనం ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మీరు ఒక్కసారి మన కలెక్షన్ చూస్తే ఒక్కసారి తీసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. ఒకసారి చూడండి. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. కేవలం 450 మాత్రమే. ఈ రేట్లో ఎక్కడ కూడా మీకు అంబ్రెల్లా కట్ టాప్స్ ప్యూర్ క్వాలిటీలో మంచి బ్రాండెడ్ క్వాలిటీలో దొరకవండి. ఒక్కసారి చూడండి, లెంత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ లో మన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. సో దానికి కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ టాప్ తీసుకున్నాము. హ్యాండ్స్ అనేవి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ వీనెక్ ప్యాటర్న్ తోని చాలా ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్, మీరు ఒక్కసారి చూడండి. ఇది షోరూమ్లలో 1000 రూపీస్ ఉంటుంది. అలాంటిది మనం కేవలం 450కి మాత్రమే సేల్ చేస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు 9985830930కి మీరు డిఎం చేయండి. కేవలం 450. సైజ్ చార్ట్ వచ్చేసి XL. ఒకసారి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది రస్ట్ కమ్ పింక్ మిక్స్ లో ఉంది. ఒకసారి చూడండి, మనకి యోక్ పార్ట్ లో కూడా బటన్స్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్స్ ఫ్రిల్స్ వచ్చినాయి, లైట్ గా వన్ ఫ్రిల్ వచ్చింది, థ్రెడ్ వర్క్ ఉంది, లాకింగ్ సిస్టమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎం సైజ్. కావాలనుకున్న వాళ్ళు ఎం అయినా ఎల్ అయినా ఇద్దరు తీసుకో, రెండు సైజులకు అప్లికేబుల్. ముందట ఫ్రిల్స్ వచ్చేసినాయి, ఒకసారి మీరు చూడండి, ఫ్రిల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది క్వాలిటీ. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. నెక్స్ట్ వచ్చేసి green colour, dark green colour, bottle green colour అంటారు. ఇది కూడా పార్టీ వేర్ కి యూజ్ చేయొచ్చు, చాలా బాగుంది. చిన్న లేస్ తోనే వచ్చింది మన కట్స్ కి కూడా straight cut top, S size. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. కేవలం 450 మాత్రమే. నెక్స్ట్ మార్కెట్ లో చాలా ట్రెండింగ్, చాలా మందికి ఇప్పుడు నచ్చిన కలర్ ఏంటంటే లావెండర్ కలర్. లైట్ లావెండర్ లో తీసుకున్నాము. యోక్ పార్ట్ కూడా థ్రెడ్ వర్క్ తోని వీ నెక్ ప్యాటర్న్ తీసుకున్నాము. ఒక్కసారి మీరు చూడండి, హ్యాండ్స్ కూడా ఇది 100% కాటన్ మనము తీసుకుంది. డిజైనింగ్ కూడా చూడండి. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. ఇది సైజ్ వచ్చేసి ఎం అండ్ ఎల్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. చాలా బాగుంది కలర్, తొందరనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. కేవలం 450 మాత్రమే. 9985830930. నెక్స్ట్ వచ్చేసి ఒకటే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి మనం ఇప్పుడు ఫిష్ కట్ మోడల్ తీసుకున్నాము. ఇది మీకు తెలుసు షోరూమ్స్ లలో ఎంత ప్రైస్ అమ్ముతారో, అలాంటిది మనం జస్ట్ కేవలం 450కి మాత్రమే ఇస్తున్నాము. All over India free shipping. ఒకవేళ అదర్ కంట్రీస్ నుండి ఎవరికైనా కావాలి అనుకుంటే మనము shipping charges applicable. Only 450 మాత్రమే. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఒక్కసారి చూడండి ఎంత బ్రాండెడ్ ఐటమ్ అనేది మీరు చూడండి, చూస్తేనే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే మోడల్లో నెక్స్ట్ సైజు, ఇది వచ్చేసి ఎల్ సైజ్, ఇది కూడా ఎల్ సైజే. ఒకసారి మీరు చూడండి, fish cut model office wear కైనా చాలా బాగుంటుంది, కాలేజ్ వేర్ కైనా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930.
నెక్స్ట్ వచ్చేసి నేను స్టార్టింగ్ లో చూపెట్టిన టాప్ సేమ్ అదే డిజైన్. ఇది ఎక్సెల్ లో ఉంది, అది ఎం సైజ్ లో ఉంది, ఎం అండ్ ఎల్. ఇది ఎక్సెల్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, కేవలం 450. 9985830930. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్. మీరు చూడండి, ఫ్లోరల్ ప్రింటింగ్ తో ఉంది, ముందట బటన్స్ ఉన్నవి. చాలా బాగుంది ఈ టాప్ కూడా, కేవలం 450 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. నెక్స్ట్ వచ్చేసి అంబ్రెల్లా కట్ లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మనము తీసుకున్నాము, వీనెక్ ప్యాటర్న్ తో తీసుకున్నాము. ఒకసారి మీరు చూడండి కలర్ అనేది అండ్ ఇక్కడ ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది అనేది. మనం బయట సేల్ చేసే టాప్స్ కావు ఇవి, బ్రాండెడ్ షోరూమ్ లో సేల్ చేసే టాప్స్ ని మనం స్టార్టింగ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. హ్యాండ్స్ కూడా మనకు లాకింగ్ సిస్టమ్ కమ్ ఒకసారి థ్రెడ్ అనేది ఇదేంటి లైస్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. కేవలం 450. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. అండ్ 1000 కి 3 టాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపెడతాను. ఇవి ఒకసారి చూడండి, ఇది కూడా 450 మాత్రమే. అంబ్రెల్లా కట్ లో చాలా బాగుంది. యోక్ పార్ట్ అనేది ఒకసారి థ్రెడ్ వర్క్ తోని ఎంత బాగుందో చూడండి. కావాలనుకున్న వాళ్ళు 9985830930 కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సైజ్ చార్ట్ వచ్చేసి ఇది M to L వాళ్ళకి పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి straight cut of mustard yellow, చాలా ట్రెండింగ్ కలర్. మనకు ప్రింటింగ్ ఉంది, వైట్ ప్రింటింగ్, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ వచ్చినాయి. మీరు ఈ ప్రోడక్ట్స్ తీసుకుంటే నాకు మీరే మళ్ళీ మెసేజ్ చేస్తారు, అంత బాగుంది. క్వాలిటీ అనేది చాలా సూపర్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930, కేవలం 450. నెక్స్ట్ వచ్చేసి another beautiful top, umbrella cut. ఒక్కసారి చూడండి ఎంత బాగుంది. మీరు చూడండి కలర్ అనేది, టాజల్స్ వచ్చాయి, ముందట థ్రెడ్ వర్క్ ఉంది. జస్ట్ 450 మాత్రమే. సైజ్ వచ్చేసి XL and L వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. చాలా బాగుంది. ఇది వేర్ చేస్తే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మనం తీసుకునే ఫ్యాబ్రిక్ రేయాన్ అనే రేయాన్ లో ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్. ఒకసారి మీరు చూడండి, కాటన్ లో మనం అంబ్రెల్లా కట్ తీసుకున్నాం, కేవలం 450. ఇది మార్కెట్ లో ట్రెండ్ ఉన్న ఫ్లోరల్ ప్రింటింగ్ ని మనం తీసుకొచ్చాము. క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది. ముందడి యోక్ పార్ట్ లో బటన్స్ వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930, జస్ట్ 450.
నెక్స్ట్ వచ్చేసి 100% ప్యూర్ కాటన్. ఇది కూడా umbrella cut top, V neck pattern, ముందట ఫ్రిల్స్ వచ్చినాయి, వి ప్యాటర్న్ లో ఫ్రిల్స్ వచ్చినాయి. ఇది చాలా ట్రెండింగ్ ఉన్న డిజైన్. యోక్ పార్ట్ లో ఒక్కసారి చూడండి, సీక్వెన్స్ వర్క్ అనేది ఉంది మనకి. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. ఇది M size, only 450, 9985830930. Next వచ్చేసి చాలా బాగుంది టాప్ అయితే, వైట్ కలర్ లో మిర్రర్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా లేస్ వచ్చింది. ఒక్కసారి చూడండి, క్వాలిటీ అనేది బయట ఎక్కడ ఉండదండి. కేవలం మనం ఓపెనింగ్ ఆఫర్ అని 450కి ఇస్తున్నాము. ఒక్కసారి మీరు కావాలనుకున్న వాళ్ళు నేను ఓపెన్ పిక్స్ కూడా పెడతాను. ఆ ఫోన్ నెంబర్ 9985830930కి మీరు ఒకసారి డిఎం చేయండి. 450 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్. ఒక్కసారి చూడండి, ఫ్లోరల్ ప్రింటింగ్ ఎంత బాగుందో. దీనికి ఒక లైట్ పింక్ పాయింట్ అంటే బాటమ్ యూజ్ చేసి లైట్ పింక్ చున్నీ వేస్తే చాలా బాగుంటుంది. అఫీషియల్ గా ఉంటుంది. మనం ఆఫీస్ వేర్కైనా కాలేజ్ వేర్కైనా చాలా బాగుంటుంది. జస్ట్ 450 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి, 9985830930. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో ప్యూర్ కాటన్. ఒక్కసారి చూడండి ఎంత బాగుంది టాప్. క్రీమ్ కలర్, లేస్ అనేవి హ్యాండ్స్ కి వచ్చింది. ఇది కూడా ఎక్సెల్ లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి.
అంటావా?
450, 9985830930.
అంటావా? పండు
నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా పార్టీ వేర్. ఒక్కసారి మీరు చూడండి, thread work and lace work body మొత్తము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ వచ్చేసినాయి. జస్ట్ 450 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి, 9985830930. అయితే చాలా మంది 1000కి 3 టాప్స్ అడుగుతున్నారు. దాంట్లో ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇంకొక టాప్ ఉన్నది. ఇప్పుడు చూపెట్టే టాప్స్ వచ్చేసి 1000కి 3. మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఒక్కసారి చూడండి, 1000కి 3. ఇది ఎం సైజ్, మీకు ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ లో ఉన్నవి. ఒకసారి చూడండి, బటన్ వచ్చింది హ్యాండ్ కి, ఎంత బాగుంది ఫినిషింగ్ చూడండి. ఇది 1000కి 3 మాత్రమే. ఇది కావాలనుకున్న వాళ్ళు ఆవాస బ్రాండ్ అంటారు కదా, అలాంటి బ్రాండ్, కానీ ఆవాస కాదు, మనం ఇంట్రడ్యూస్ చేసే బ్రాండ్ అన్నమాట. ఒక్కసారి చూడండి మీరు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నవి, దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా 1000కి 3.
పోతావా?
1000కి 3 కావాలన్న వాళ్ళు 9985830కి హాయ్ అని పెట్టి 1000కి 3 అని పెడితే నేను కలర్ చార్ట్ అనేది మీకు పెడతాను. సో మీరు కావాలనుకునే బుక్ చేసుకోండి.
వేసినావా?
ఇది కాటన్, ఒక్కసారి చూడండి.
వేరేనా?
ఇది 1000కి 3 ఇస్తారండి ఇక్కడైనా.
నువ్వా?
ఒక్కసారి చూడండి ఎంత బాగుంది, క్వాలిటీ అనేది చాలా బాగుంది. 1000కి 3 టాప్స్ కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి 9985830930. మనము 2 టైప్స్ టాప్స్ ఇప్పుడు సేల్ చేస్తున్నాము. 450 ఒకటి, 1000కి 3 ఒకటి. ఒకసారి చూడండి, ఫ్లోరల్ ప్రింటింగ్ తోని ఎంత బాగుందో చూడండి మీరు. ఇవే కాకుండా మన దగ్గర వేరే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి.
ఇంకోటేనా?
ఇది నెక్స్ట్ వచ్చేసి అనదర్ టాప్, ఇది చాలా బాగుంది.
మరి ఎత్తలే. ఎడక కలిసింది. ఇంకా అడుగు, డాడీని అడుగు. పో.
ఏ అమ్మా అటెల్లు, ఇది ఎం సైజ్ లో ఉంది, హాఫ్ వైట్ అండి. 450 మాత్రమే. ఇది కూడా సింగిల్ టాప్ ఉంది, చాలా బాగుంది. 100% ప్యూర్ కాటన్. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. 2 మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. మళ్ళీ చెప్తాను తర్వాత.